Welcome to Praja Prakasam News. Darsi పట్టణం పొదిలి రోడ్డులోని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి వారి నూతన స్వగృహంలో శుక్రవారం జరిగిన నాయకుల, కార్యకర్తలు, అభిమానుల ఆత్మీయ పరిచయ కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను దాదాపుగా 36 సంవత్సరాలుగా వైఎస్ఆర్ దయ వల్ల రాజకీయాలలో ఉన్నానని, రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలలో నాకు సంబంధాలు ఉన్నాయని, వ్యాపారం చేసుకోవడానికి నేను రాజకీయాలలోకి రాలేదని, కేవలం సేవ చేయడానికి మాత్రమే వచ్చానని అన్నారు. ప్రకాశం జిల్లా ప్రజలకు సేవ చేసుకునే భాగ్యాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి కల్పించి నాపై ఎంతో నమ్మకంతో నన్ను ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా నా సోదర సమానుడు బూచేపల్లిని దర్శి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం ఎంతో సంతోషంగా ఉందని, అలాగే అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. తమ్ముడు బూచేపల్లితో కలిసి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. ఈ సందర్భంగా చెవిరెడ్డిని శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ పరిచయ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, సంత నూతలపాడు ఎమ్మెల్యే సుధాకర్ బాబు, నియోజకవర్గ వైసీపీ నాయకులు, బూచేపల్లి అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈరోజు ఆత్మీయ విందు ఏర్పాటు చేశారు. మన దర్శి మండలం, దర్శి టౌన్ నాయకులందరికీ, కార్యకర్తలకి, పార్టీ నాయకులకి అందరికీ ఆ భోజనం.
గతంలో 2019లో జగన్మోహన్ గారి నేతృత్వంలో నేను అన్న కలిసి ఆ రోజు నూతలపాడు ఎలక్షన్ చేసుకొని నూతలపాడు గెలిచాము. అదేవిధంగా ఈసారి మా తమ్ముడు శివకి సపోర్ట్ చేయాలని చెప్పేసి నా గెలుపులో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చేసి నా గురించి మంచిగా నాలుగు మాటలు చెప్పేసి నా గెలుపు కోసం కృషి చేస్తున్న సభాధ్యక్షులైన సుధాకర్ అన్న గారికి మరీ మరీ నమస్కారాలు. అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు చెవిరెడ్డి భాస్కర్ గారి గురించి చెప్పాలంటే ఎంతో మంది ఎంపీలు వచ్చారు, పోయారు. కానీ కార్యకర్తల గురించి తెలుసుకొని మన కార్యకర్తలు గౌరవించాలి, కార్యకర్తలు పిలిచి వాళ్ళందరికీ సముచిత న్యాయం కల్పించాలని చెప్పేసి గత సుమారుగా 35 సంవత్సరాల నుంచి రాజశేఖర్ గారి కుటుంబంతో కలిసిమెలిసి నడిచి, మేమైతే రాజశేఖర్ గారితో నడిచాము, జగన్తో నడిచాము, కానీ రాజారెడ్డి గారితో కూడా నడిచి రాజకీయం చేసిన వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. ఇంత మంచి వ్యక్తి, ఇంత సీనియర్ నాయకులు మన పార్లమెంట్కి వచ్చి మన మీద నమ్మకంతో జగన్న ఒంగోలు పార్లమెంటు చెవిరెడ్డి గారికి బాగుంటుంది, భాస్కర్ రెడ్డి అన్న బాగుంటుంది అని చెప్పేసి మా దగ్గరికి పంపించడం.
తమ్ముడికి ఉంది, నా తమ్ముళ్ళ పైరు ఉంది, మా శివాలో చేయాలనే కసి, తపన, తాపత్రయం ఉంది. దర్శిని ఆదర్శంగా తయారు చేయాలా ఈ పార్లమెంట్ లో, ఈ రాష్ట్రంలో అని. నేను నా తమ్ముడికి సొంత అన్నలాగా నాకున్న అనుభవాన్ని, చదువుని నా తమ్ముడికి నేను ఉపయోగిస్తా. ఖచ్చితంగా మీరందరూ కూడా మా ఇద్దరి యొక్క అనుబంధాన్ని, మా ఇద్దరి యొక్క ఆత్మీయతను, మీ ఇద్దరు తను చేసే ప్రతి పనిలో నేను కూడా తనకన్నా పెద్దవాడిగా, అన్నగా తనలో అడుగులో అడుగు నేను కూడా వేసి మీరందరూ కూడా శబాసనేలా మా ఇద్దరిని చక్కటి పరిపాలన మీకు అందరికి అందిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. పెద్దలారా, ఆత్మీయులారా, నేను కూడా కార్యకర్త నుంచి వచ్చా. చిన్నప్పటి నుంచి కార్యకర్తగా పెరిగా. చదువుకున్న రోజుల్లో.
ధనం ఇచ్చాడు, భోగభాగ్యాలు ఇచ్చాడు, కానీ రాజకీయ పునాదులు నిర్మించింది మాత్రం బూచేపల్లి కుటుంబానికి దర్శి మాత్రమే. ఈ దర్శిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పిన ఓ రాజకీయ నీతికి కట్టుబడిన ఈ వ్యక్తికి నేను చిన్నవాడైన నా వయసులో నీకు సదా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా అమ్మ దీవెనలు ఎలాగో ఉంటాయి. ఆ అమ్మ మనసు నిండా భర్తను కోల్పోయాను, పెద్ద కుమారుని కోల్పోయాను, ఒక్క ఏకైక కొడుకుని మళ్లీ శాసనసభలోకి పంపించడం కోసం ఎంత తపన పడుతుందో, ఎంత వేదన పడుతుందో, ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా గడిపిందో టీజేఆర్ సుధాకర్ బాబు అనే దేవుడిచ్చిన కొడుకు, రెండో కొడుకైన మా అమ్మకి నాకు మాత్రమే తెలుసు. ఎంతమంది ఎన్ని రకాలుగా ఆలోచించినా ఈ కుటుంబానికి ఓ రాజకీయ నేపథ్యం ఉండాలని, సరైన వారసత్వం రావాలని, దర్శి ప్రజలకు ఓ న్యాయమైన పరిపాలన రావాలని వారు కోరుకున్నారు. ఈ రోజు నా సాక్షాత్కారం అవుతుంది. రేపొద్దున ఎట్లాగో 4వ తారీఖు ఈ పాటికి ఈ ప్రాంగణం అంతా దద్దరిల్లిపోతూ 10 డీజేలు పెట్టి.